హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. తమ్నేల్ చూశారు కదండి, ఇవాల్టి వ్లాగ్ ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. A day with my son. ఎందుకు అలా చెప్పానంటే ఇవాళ మా వాడి బర్త్డే ఉందండి. సో 1 వీక్ నుంచి వాడు బాగా ఫీవర్తో సఫర్ అవుతున్నాడు. అందుకని చెప్పి పెద్ద పెద్ద ప్లానింగ్స్ ఏమీ లేకుండా బయటకు ఎక్కడికి వెళ్ళకుండా వాడితోనే టైం స్పెండ్ చేసామన్నమాట ఇంట్లోనే. ఇంకా అలాగే ఇవాళ మా అపార్ట్మెంటు, మా సొసైటీలో అంతా కూడా వినాయకుడి నిమజ్జనం ఆ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. సో వాటితో పాటు ఇవాళ ఈవినింగ్ అయితే మా వాడిని బయటికి తీసుకెళ్తున్నామండి, టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఆ వ్లాగ్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను.
సో మా వాడిని తీసుకుని గుడికి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, గుర్తుకొచ్చింది. మనం చిన్నప్పటి నుంచి మనం అల్లారు ముద్దుగా పెంచుకుని వాడి భవిష్యత్తు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని కలలు కంటాం కదండి. కలలు కన్నాం కదా అనేసి వాటిని నిజం చేయాలని మనం వాడిని ఇబ్బంది పెట్టకూడదు. వాడు ఎలా ఉన్నా వాడు మన కొడుకు అనుకుంటేనే కదండి బంధాలు ఎప్పుడూ ప్రేమతో నిండి ఉంటాయి. అవసరం లేకుంటే మన జీవితంలో ఏ బంధము ఉండదండి. నా దగ్గర డబ్బు ఉంది కదా, నీతో నాకు అవసరం లేదు అని తండ్రి కొడుకుని అన్నా అంటే అక్కడ ఒక రిలేషన్షిప్ పోయినట్టే కదా. సో అందుకే ఎప్పుడైనా కూడాను డబ్బుతో బంధాలను ఎప్పుడూ ముడిపెట్టకూడదండి. మా పిల్లలకి ఎప్పుడు అదే చెప్తా ఉంటాను.
ఒక్కోసారి మనకు బాగా హ్యాపీనెస్ ఇచ్చే విషయాలు కానివ్వండి, బాగా బాధను కలిగించే విషయాలు కానివ్వండి, మైండ్లో నుంచి అంత ఈజీగా పోవు కదండి. అలాంటివి ఏవైనా సరే గుర్తొచ్చినప్పుడు ఇలాంటి సందర్భాల్లో మా వారైతే పిల్లలకి గుర్తు చేస్తూ ఉంటారు. మాకైతే ఇలా జరిగింది, మీకు అలా జరగకూడదు, మీరు ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్తూ ఉంటారనమాట. సో ఇలాంటి జర్నీ టైంలో ఏంటంటే అలాంటివన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఆయన వాళ్ళకి అవి గుర్తు చేస్తూ మాకైతే అప్పుడు ఇట్లా జరిగింది, మీకైతే అలా జరగకుండా ఉండాలంటే మీరు ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తూ ఉంటారు. సో అలా మాట్లాడుకుంటూ ఇవాళ అయితే మేము రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మేము స్టార్ట్ అయ్యాము అంతే, వర్షం అయితే హెవీగా పడడం స్టార్ట్ అయ్యింది. సో ఇంకా అంత వర్షంలో టెంపుల్కి వెళ్ళేసరికి కొంచెం చీకటి అయితే పడిపోయిందండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఒక్కొక్కసారి చాలా కష్టంగా అనిపిస్తుందండి. అంటే చాలా ముందు ముందు చాలా పెద్ద పెద్ద పరీక్షలు ఉన్నాయి, వీటిని ఎలాగ దాటుకొని ముందుకెళ్ళాలి, దేవుడా ఎట్లా ఎట్లా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలాగైనా సరే మనం ఫైట్ చేసి వీటన్నిటిని దాటుకొని ముందుకెళ్ళాలి అని మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలని చెప్పేసి కొంచెం ధైర్యంగానే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో బాగా బాధేసేస్తుంది. ఏంటో నాకు ఈ మధ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోయానండి. మా నాన్న చనిపోయిన తర్వాత నుంచి బాగా ఎమోషనల్ అయిపోయాను. ఆ టైంలో అంటే నాకు కొన్ని కొన్ని ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నాన్నకి కాల్ చేస్తే బాగా ధైర్యం చెప్పేవారనమాట. ఇప్పుడు ఏంటంటే ఆయన లేరు కదా, ఇంకా కొంచెం ఎక్కువ భయం వేస్తుంది, బాధ వేస్తుంది. అలాంటప్పుడు మా వారు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు, ధైర్యం చెప్తారు. లైఫ్ అంటేనే మనము పోరాడాలి కదా. సో ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి దేవుణ్ణి ప్రతిరోజు అనుకుంటూ ఉంటామండి.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకూడదు అనుకుంటారు. సో మేము కూడా అందరిలాగే మా పిల్లలు ఏ కష్టం లేకుండా వాళ్ళ చదువులు కంప్లీట్ అయిపోవాలి, మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోవాలి అని చెప్పి వాళ్ళ గురించే అనుకుంటూ ఉంటామండి. సో వాళ్ళ కోసమే దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పి అయితే దేవుడి దగ్గర ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసి వచ్చామన్నమాట. అంతకు మించి పెద్దగా కోరికలు అయితే ఏం లేవండి. మనకి ఏం కావాలో ఏం ఇవ్వాలో ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి ఏం పెద్దగా ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినా ఇలాగ జరిగిపోవాలి అలా జరిగిపోవాలని ఏం అనుకోము. కాకపోతే పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు బాగా సెటిల్ అవ్వాలని మాత్రం అనుకొని వచ్చాను. దేవుడి దగ్గర నేను మా వారు ఒక రిక్వెస్ట్ అయితే చేసుకొని వచ్చాము. బర్త్డేకి కనీసం మనం కేక్ అయినా కట్ చేద్దామంటే మా వాడు అబ్బా నాకు కేక్ వద్దు, నేనేం చిన్నపిల్లోడిని కాదని చెప్పి కేక్ కూడా వద్దన్నాడండి. సో ఇంకా వాడికి నచ్చినట్టే ఇంకా కేక్ కూడా తీసుకురాలేదు. సో వాడు కూడా పీస్ఫుల్గా గుడి దగ్గరికి వెళ్ళి కాసేపు అలాగా కూర్చొని దేవుడి దర్శనం చేసుకొద్దామమ్మా అన్నాడు. ఇంకా వాడి ఇష్టం కోసం అని చెప్పి గుడికి వచ్చాము. నిజంగా గుడిలో నిజంగా చాలా ప్రశాంతంగా ఉండిందండి.
రండి. ఇదే.
అలా మా అందరి కోరికని దేవుడి దగ్గర చెప్పేసి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే పెట్టుకొని వచ్చామన్నమాట స్వామివారికి. ఇంకా దర్శనం అయిపోగానే పెన్నా బ్యారేజ్ దగ్గరకు వచ్చామండి. వర్షం పడి వెదర్ అంతా కూడా చాలా బాగుంది, క్లైమేట్ అంతా. సో ఇంకా అక్కడ ఒక కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. సో మా వాడి బర్త్డేకి ఏమి స్పెషల్స్ లేవండి, రోజంతా వాడితో టైం స్పెండ్ చేసాం అంతే. ఈ మధ్య వ్లాగ్స్కి అస్సలు వ్యూస్ రావట్లేదండి. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత ఒక్కొక్క వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. సో దానివల్ల వ్యూస్ తగ్గిపోతున్నాయి. సో వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.